నమస్కారము. KV Varalakshmi devotional Telugu ఛానల్కు స్వాగతం. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. నమస్కారము. ఓం నమో నారాయణాయ నమః. వర్ణనాతీత బ్రహ్మమును గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. బ్రహ్మం అంటే ఏమిటో, సత్యం అంటే ఏమిటో తెలుసుకోవటానికి వేద వేదాంగాలను, పురాణేతిహాసాలను చదువుతుంటాం. కొన్ని దశాబ్దాల తర్వాత కొంత పాండిత్యంతో దానికి తోడుగా వచ్చే అహంభావంతో తిరిగి వస్తుంటాం. బ్రహ్మజ్ఞానం అబ్బిందని భ్రమిస్తాం. శ్రీ రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్పారు. గురుకుల వాసం నుండి ఇంటికి తిరిగి వచ్చిన ఇద్దరు కుమారుల్లో పెద్ద కుమారునితో తండ్రి, నాయనా, నువ్వు శాస్త్రాలన్నీ చదివావు కదా, బ్రహ్మం ఎలాంటిదో కాస్త చెప్పు అని అడిగాడు. అప్పుడు అతడు వేదాల నుండి ఎన్నెన్నో శ్లోకాలను వల్లిస్తూ బ్రహ్మస్వరూపాన్ని వర్ణించాడు. తండ్రి అంతా మౌనంగా విన్నాడు. ఆ తర్వాత చిన్న కుమారుణ్ణి దగ్గరకు తీసుకొని, నీవు చెప్పు నాన్న, బ్రహ్మం అంటే ఏమిటి అని అడిగాడు. వెంటనే ఆ పిల్లవాడు కళ్ళు మూసుకొని మౌనంగా చాలాసేపు ఉండిపోయాడు. కానీ నోరు తెరిచి ఒక్క మాట కూడా పలుకలేదు. చిన్న కుమారుడి ఆ ప్రవర్తనకు తండ్రి ఎంతో సంతోషించి అతనితో, నాయనా, బ్రహ్మాన్ని గూర్చి నువ్వు కొంత తెలుసుకోగలిగావు. బ్రహ్మం ఎలాంటిదో ఎలాంటి గొప్ప మేధావి అయినా నోటితో చెప్పలేడు అన్నాడు. బ్రహ్మం అనేది నోటితో చెప్పలేనిది, చెవితో వినలేనిది, మెదడుతో గ్రహించలేనిది, కళ్ళతో చూడలేనిది, ఇతరులను చూపించలేనిది. మరి దాన్ని గ్రహించడమెలా? కేవలం స్వీయ అనుభవం ద్వారానే అది సాధ్యం. ఆ అనుభవాన్ని పొందటానికి అన్ని సాధనలు, శాస్త్రాలు, అధ్యయనాలు, ప్రవచనాలు అన్నీ ఆ బ్రహ్మానుభూతిని పొందటానికి మనల్ని ప్రేరేపించటానికే గాని ఆ అనుభవాన్ని కలిగించటానికి కాదు. అందుకే బ్రహ్మానుభూతి కలిగిన వానికి వేదశాస్త్రాల సాధనం ఆవశ్యకత ఇక ఉండదని పెద్దలు అంటారు. బ్రహ్మం అవాజ్మన గోచరం అని చెబుతూ బ్రహ్మను ఒక పెద్ద చక్కెర పర్వతంతో పోలుస్తారు. రామకృష్ణ పరమహంస, శుక మహర్షి లాంటి వారు కూడా గండు చీమల వంటి వారిని వారు ఆ చక్కెర పర్వతంలోని 7ో 8ో లేక 10ో కణాల నోట్లో పెట్టుకోగలరు, అంత మాత్రమే అని అంటారు. ధన్యవాదములు.